మరిన్ని వీడియోల కోసం మా amaravati galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ప్రచార పిచ్చి పీక్స్ కు చేరింది. ఇప్పటికే ఆయనకు వస్తున్న ప్రచార పిచ్చి సరిపోలేదేమో, ఆ యావ కాస్త మరింతగా ముదిరింది. ఇందుకు సంబంధించిన అంశంపైనే ఇప్పుడు తిరుపతిలో రాజకీయాలు వేడెక్కాయి. టీటీడీ ఉద్యోగులకు ఇస్తున్న ఇళ్ల పట్టాలపై కూడా స్థానిక అధికారులు అత్యుత్సాహంతో జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించారు. దీనిపై ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఇళ్ల పట్టాలపై జగన్ ఫోటో ఉండటాన్ని tdp janasena పార్టీ నేతలు నిరసనలు వ్యక్తం చేసేందుకు సిద్ధపడటంతో తిరుపతి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ సుగుణమ్మను, janasena పార్టీ నేత కిరణ్ రాయల్ను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. అలాగే తిరుపతిలో మరికొందరు నేతలకు ముందుగానే నోటీసులు కూడా జారీ చేశారు. ఎలాంటి నిరసనలు, ఆందోళనలకు అనుమతి లేదన్నారు. సుగుణమ్మ ఇంటి ముందు భారీగా పోలీసులు మోహరించారు. గతంలో అనేకసార్లు ఉద్యోగులకు ఇంటి పట్టాలు ఇచ్చిన టీటీడీ ఎన్నడూ ఏ రాజకీయ పార్టీ నేతల ఫోటోలు పట్టాలపై ప్రచురించలేదు. ఇళ్ల స్థలాలను టీటీడీ ఉద్యోగులు డబ్బులు చెల్లించి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో డబ్బులు కట్టి తీసుకున్న పట్టాలపై టీటీడీ లోగో మాత్రమే ఉండాలి తప్ప జగన్ ఫోటో ఎందుకని టీటీడీ ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ysrcp నేతలు తమ రాజకీయ లబ్ధి కోసం టీటీడీని కూడా వదలడం లేదని tdp janasena పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. టీటీడీ ఉద్యోగులకు ఇచ్చే ఇళ్ల స్థలాలను సొసైటీ ద్వారా కేటాయించాల్సి ఉన్నా తామే ముఖ్యమంత్రి జగన్ను ఒప్పించి టీటీడీ తరపున నేరుగా ఇప్పిస్తున్నామని నమ్మించేందుకు ఇలా చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. సీఎం ఫోటో చుట్టూ ప్రభుత్వం నవరత్నాలు పేరుతో అందిస్తున్న పథకాలను సైతం ముద్రించడంపై మండిపడుతున్నారు. ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని వాయిదా వేసుకుని పట్టాలపై ముద్రించిన జగన్ ఫోటో, నవరత్నాల ప్రచారాలను తొలగించాలని డిమాండ్ చేశారు. ఇలాగ వదిలేస్తే జగనన్న సుప్రభాత సేవ, జగనన్న తోమాల సేవ అంటారని ఎద్దేవా చేశారు. మరోసారి అధికారంలోకి వస్తే వెంకటేశ్వర స్వామి ఫోటో తీసి జగన్ ఫోటో పెడతారేమోనని సెటైర్లు వేశారు. ఇళ్ల పట్టాలపై సీఎం జగన్ ఫోటో వివాదంపై టీటీడీ స్పందించాల్సి ఉంది. మొత్తానికి ఇప్పుడు టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల పట్టాల వ్యవహారంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.